దేవుని న్యాయాన్ని మనం కనపరచాలి. దేవుని న్యాయం అంటే ఎట్ట చెప్పనా? అమ్మో, ఎంత న్యాయవంతుడండి ఆయన అసలు. పిల్ల కాకులకు కూడా మేత పెడతాడండి, కాకి కూడా అన్యాయం చేయడు, దానికి సరిపడా మేత పెడతాడండి. ఏకాంత ప్రార్థనకి వెళ్ళి ప్రార్థనలో ఉంటున్నా పక్షులు తెగ్గనపడతాయి ఆడ ప్రార్థన తోటలో. అవి ఎంత కిలకిల కిలకిలాడతాయో తెలుసా? ఏంటంటే వాటికి కూడా మేత అందిస్తున్నాడు. మరి తినకపోతే నకనకలాడతాయి కానీ కిలకిలాడతాయా? అరచు పిల్ల కాకులకు ఆహారం పెట్టేవాడని రాసింది ఆయన గురించి. సముద్రంలో చేపకి, నేల మీద ప్రాణికి, ప్రతి జీవికి. మీకు ఒకటి తెలుసా ఆయన న్యాయం? ఒక భక్తుడు ఉన్నాడంట. ఆ భక్తుడికి తన మీద తనకి ఓవర్ కాన్ఫిడెన్స్. నేను చాలా ప్రేమ కలిగిన వాడిని, చాలా దయగలిగిన వాడిని, నాకు ఓర్పు సహనాలు ఎక్కువ అని కొంతమంది వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకుంటుంటారు. అట్లా ఈయన కొంచెం ఆ ఫీలింగ్ ఉంది. ఏ మనుషుడికైనా అట్లా తమ మీద తమకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే దాన్ని విర్రగొట్టడం దేవుడి పని. సరే, ఈ భక్తుడి ఫీలింగ్స్ని దేవుడు గుర్తించాడు. గుర్తించి ఒక రోజు దర్శనంలో చెప్పాడు, నా కుమారుడా, నీ దగ్గరకు ఒక వ్యక్తిని పంపిస్తున్నాను, ఒక మూడు రోజులు అతన్ని నీ దగ్గర ఉంచి జాగ్రత్తగా చూసుకో. నేను పంపిస్తున్నానంటే అర్థం చేసుకో, ఒక మూడు రోజులు నీ దగ్గర ఉంచుకొని జాగ్రత్తగా చూడు, ఆ తర్వాత ఏం చేయాలన్నది నేను చెబుతాను అన్నాడట. త్రీ డేస్ చెప్పేదా? ప్రార్థన చేసేదా? చెప్పేదా? సరే, దేవుడు పంపిస్తున్నాడంటే ఇక మరి భక్తుడు రెడీగా ఉండాలిగా. ఆ వ్యక్తి ఎలా ఉంటాడు ఏంటి, ఆ ఆకారం కొలతలు అన్నీ చెప్పాడు. అనుకున్న ప్రకారం మరుసటి రోజు దేవుడు చెప్పిన టయానికి ఈ భక్తుడు ఇంటి వాకిటి దగ్గర ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. దేవుడు చెప్పిన వస్త్రాలే వేసుకొని ఉన్నాడు. అంతా అదే మనిషి వాకిటి దగ్గర నిలబడ్డాడు. భక్తుడు ఇక అబ్బా దేవుడు పంపించిన వ్యక్తి అంటే ఎంత గొప్పోడు అనుకుంటాడు కదా. గేటు దగ్గరికి పోయాడు తీయటానికి. ఆ బయట ఉన్నాడు ఒక మాట జారనే జారాడు, ఎవడురా ఈ కొంపలో ఎంతసేపు నిలబడాలరా, తలుపు తీరేంది అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవడురా ఈ కొంపలో తలుపు తీరేందిరా, ఎంతసేపు నిలబడాలన్నాడు. ఈయన ఇంత పెలుసుగా ఉన్నాడేంది అనుకున్నాడు. తలుపు తీయడానికి వచ్చాడు. అది తీసాడు, ఒక్క తనుది అన్నాడు బయట నుంచి తలుపు.
లోపలికి వెళ్ళాడు. ఆతిథ్యం. ఇక వచ్చిన కాడ నుంచి మనిషి సణుగుతున్నాడు, గొణుగుతున్నాడు, ఏ చిన్నదానికి వంక పెడుతున్నాడు, పెద్దదానికి వంక పెడుతున్నాడు. అయ్యా కాళ్ళు కడుక్కోండి అయ్యా, నీళ్లు తీసుకోండి అంటే ఆ చెంబు తీసుకుని నేలకేసి కొట్టాడు. గేటు దగ్గర ఇంతసేపు నిలబెట్టి మళ్ళీ ఆతిథ్యాలు చేస్తున్నా, ఏడిచాలేపా అన్నాడు. లోపలికి పోయాను. అయ్యా ఏం చేస్తారు ఏం చేస్తారు ఇది ఆకలి అవుతుందిరా, పెట్టు అయ్యా పెట్టు, తగలబెట్టు. నోరు తెరిస్తే మహా పెడద్రంగా ఉంది, కడుపులో రగిలిపోతుంది. ఎవరికి? భక్తుడికి. ఎందుకంటే దేవుడు పంపించినోడు అంటే వాడెంత మహాభక్తుడు అనుకున్నాడు, ఇదంతా నడమంత్రంగా ఉన్నాడు. ఇక చూడయ్యా ఏదన్నా చెయ్యి, అన్నం పెట్టారు పాపం, రెండు ముద్దలు తిన్నాడు, వేసి కొట్టాడు నేలకేసి. ఇది అన్నం అంటే ఇది మనుషులు తినే అన్నం ఇది? ఏదన్నా చెయ్యి, గందరగోళం. ఎట్లా అయిపోయింది భక్తుడి పరిస్థితి అంటే, మూడు రోజులు కాదు కదా, వీడిని మూడు గంటలు భరించడం కూడా కష్టమే అని వాడు ఏది చేసినా సరే చిరాకు పుట్టిస్తున్నాడు. తట్టుకోలేక కత్తి తీసుకొని ఎమ్మడబడ్డాడు. మూడు గంటల్లోపే కత్తి తీసుకొని ఎమ్మడబడ్డాడు. నా కళ్ళ ముందు కనపడ్డామంటే ముక్కలు చేస్తాను నిన్నని పరిగెత్తుకొని వెళ్ళిపోయాడు. అయిపోయింది. మూడు రోజుల దాకా దేవుడేం పలకరించలా. మూడు రోజులు అయినా, ప్రభా నీ ఇంటికి పంపించాను కదా నా బిడ్డని, బాగున్నాడా, ఈరోజు తిన్నాడా, అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చూసుకున్నావా అన్నాడు. ఏంది చూసుకునేది, వాడు ఏడున్నాడు అన్నాడు. అదేం నాయన లేడా, ఏడున్నాడు, అప్పుడే పోయాడు వాడు. ఎందుకని నాయన, ఎందుకని మూడు రోజులు నీ దగ్గరే పెట్టమన్నాను కదా, నేను అన్ని చూసుకోమన్నాను కదా, ఎందుకని పంపించావు, నా మాట ఎందుకు ధిక్కరించాడు? ఏంది ప్రభా వాడిని మోసేది, వాడు మనిషి అంట, అసలు మనిషి అని వాడు, అసలు వాడికి ఏమన్నా మర్యాద ఏమన్నా తెలుసా వాడికి? కాదు ప్రభా, వాడు ఏదన్నా చేయని, తిట్టటం, సణగటం, గొణగటం, ఎట్ట పడితే అట్ట మాట్లాడటం, నేను వాడికి మంచి చేయబోయినా సరే నన్ను తిడుతున్నాడు. ఇంతకున్నాడా లేడా? ఏడున్నాడు? ఆ రోజే జరిమేవాడిని, నాకు కనబడితే వాడిని మామూలు కొట్ట. కుమారుడా, మూడు దినాలు నీ దగ్గర అతన్ని కాపాడమని నీకు అప్పగిస్తే మూడు గంటలు కూడా నీ దగ్గర ఆపలేకపోయావు వాడిని. అలాంటి వాడిని, వాడి వయసు ఇప్పటికీ యాభై సంవత్సరాలు ఇంచుమించు, వాణ్ణి యాభై ఏళ్ళుగా నేను భరిస్తానే ఉన్నానుగా నా కుమారుడా అన్నాడట.
మూడు గంటలు నువ్వు భరించలేని వాడిని యాభై ఏళ్ళుగా నేను భరిస్తానే ఉన్నాగా. నువ్వు ఇక్కడ అన్నం పెట్టలే, నేను వాడికి ఇంకో చోట ఆహారం ఏర్పాటు చేశా. ఈరోజు కూడా వాడు వాడికి ఆహారం పెడతానే ఉన్నా. వాడు నిన్ను తిట్టడమే కాదు, నన్ను కూడా తిడతాడు వాడు. వాడు నన్ను కూడా తిడతాడు, అయినా నేను భరిస్తానే ఉన్నాగా కుమారుడా. అప్పుడు సాష్టాంగపడ్డాడు, నన్ను క్షమించయ్యా, నీ ఓర్పు ఎక్కడా, నీ న్యాయం ఎక్కడా, నీ నీతి ఎక్కడా, నేనెక్కడా? నేను నన్ను గురించి ఎక్కువ ఊహించుకున్నా, నన్ను క్షమించయ్యా అన్న. మీకు అర్థమైందా ఎంత న్యాయవంతుడంటే? కోట్ల మందిలో నిన్ను గుర్తించి నీకు జరిగించాల్సిన న్యాయం నీకు సిద్ధపరిచే ఉంచుతాడు ఆయన. కోట్లాది మంది జీవులలో నీ ఒక జీవివి, నీకు కావాల్సింది ఏందో కూడా సిద్ధపరిచి ఆ ఘట్టానికి నీకు అందేటట్టు రెడీ చేసి పెడతాడండి, పెట్టి కూర్చుంటాడు అక్కడ. ఎవరికి జరిగించాల్సిన న్యాయం వాళ్ళకి జరిగించి కూర్చుంటాడండి. ఆయన న్యాయవంతుడు, మన నుంచి కూడా అదే న్యాయాన్ని ఆశిస్తాడు. ఆయనంత మనం చేయలేం, కనీసం మనకున్నంత వరకు మనకున్న పరిధిలో మనం చేయాల్సిన న్యాయం మనం చేయాల్సిన వాళ్ళు చేయాలిగా. భర్త కష్టార్జితాన్ని తింటా పక్కవాడితో ఫోన్లో మాట్లాడటం న్యాయమేనా అమ్మా? తల్లిదండ్రుల కష్టార్జితాన్ని ఉపయోగించుకొని పెంచి పెద్ద చేసి చదువులకి డబ్బులు తగలబోసి అంతా ఇది చేస్తే, తీరా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే పొజిషన్కి వచ్చిన తర్వాత నేను మేజర్ని, నేను రేజర్నని నువ్వు పోలీస్ స్టేషన్లో పోవటం న్యాయమేనా? మా అమ్మ మా నాన్న వల్ల నాకు థ్రెట్ ఉందండి, ఏముంది, ప్రాణాపాయం ఉందండి, నేను ఈ అబ్బాయిని లవ్ చేశానని మా అమ్మ మా నాన్న నన్ను చంపాలని చూస్తున్నారు. కాదు, వాళ్ళు చావటానికి సిద్ధపడ్డారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళకి పోలీసు వాళ్ళ చేత ఫోన్ చేయించడం న్యాయమేనా? వాళ్ళు ఎట్లా దీవించబడతారు? దాని ఎఫెక్ట్ ఏదో ఒక విధంగా పడతానే ఉంటుందిగా. అల్లారు ముద్దుగా నిన్ను పెంచి పెద్ద చేసి నీకు కావలసినవన్నీ ఇచ్చి ఆ గడియ వరకు నీకు సమస్తం సమకూర్చిన తల్లిదండ్రులని విషంగా ఎంచుతున్నావే, ఇది న్యాయమా? ఇది ధర్మమా? కుమారుడా, చెట్టంత ఎదిగావు, ఇక తండ్రికి రెక్క కాదరు అవుతావు అని నీ గురించి ఎన్నో కలలుగన్న నీ తండ్రిని అన్యాయం చేశావు, న్యాయమా? ధర్మమా? కొంతమంది కొడుకులు ఏం చేశారు తెలుసా? వేరే వాళ్ళ అమ్మాయిని వాడు తీసుకొని పోతే వాడి తండ్రిని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి గుల్లగొట్టుడు కొట్టారు. హైదరాబాద్లో నాకు తెలిసిన అన్న ఒక ఆయన ఇంతే చేశాడు పాపం. కొడుకు ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు పాపం, ఈయన పట్టుకొని పోయారు, తండ్రిని పట్టుకొని పోయారు. గుల్ల కోటింగ్.
ఇలాంటి స్టోరీస్ ఎన్ని? తల్లిదండ్రులను నవ్వులు పాలు చేసే కొడుకు కూతుర్లకి ఇది న్యాయమా? ఇదేనా తల్లిదండ్రికి జరిగించాల్సిన న్యాయం? కన్నందుకు కని నానా బాధలు పడి నోటికాడిది వాళ్ళు తిందామనుకున్న పదార్థం తినబోయేటప్పుడు నువ్వు కనపడితే వాళ్ళ నోటిని చంపుకొని నీ నోటికి అందించి పెంచుకున్నారే. చినిగిపోయినా కట్టుకొని కప్పిపెట్టుకొని మంచి బట్టలతోటి నీకు ఏది తక్కువ కాకుండా చూసారే. ఇది ఎంతవరకు న్యాయం? కడుపుకు అన్నం తినే ప్రతి కూతురు కొడుకు ఆలోచించాలి. ఓకే, రెక్కలు వచ్చినాయి, నీ లైఫ్ నీదే కాదని ఎవడన్నాడు? కానీ నిన్ను కన్నవాళ్ళకి జరిగించాల్సిన న్యాయం సంగతి ఏంది? దేవుని న్యాయం, దేవుని ప్రేమ. ఈసారి చెప్తాలే. మూడవది దేవుని మెప్పు. నన్ను దేవుడు మెచ్చుకుంటే చాలు, నేను దేవుని దృష్టిలో ఘనంగా ఉంటే చాలు. మనుషుల ముందు మనల్ని మనం ఎక్స్పోజ్ చేసుకోవాల్సిన అవసరం లేదే. మనుషుల ముందు మనల్ని మనం గొప్ప చేసు, అది రోతగా కూడా ఉంటుంది. మనుషుల ముందు మనల్ని మనం హెచ్చించుకోవటం రోతగా కూడా ఉంటుంది, అసహ్యంగా కూడా ఉంటుంది. నేను దేవుని మెప్పును వెతకాలి. ఒకవేళ నన్ను ఏదన్నా ఘనపరిస్తే అది నా దేవుడు ఘనపరచాలి, కానీ నన్ను నేను ఘనపరచుకోకూడదు. నన్ను నేను మరుగు చేసుకోవాలి, నా తండ్రిని మహింపరచుకోవాలి. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. మూడు ముఖ్యమైన మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. నంబర్ వన్ దేవుని న్యాయం. నంబర్ టూ దేవుని ప్రేమ. దేవుని ప్రేమ అనేది ఒక సబ్జెక్టు మళ్ళీ. మూడవది దేవుని మెప్పు. ఈ మూడు మర్చిపోవద్దు. దేవుని ప్రేమ కూడా గుండెల్లో కలిగి ఉండాలి పరిశుద్ధాత్మ ద్వారా. ఈరోజు విశ్వాసుల్లో, సేవకుల్లో చాలామందిలో లోపిస్తున్న ఈ మూడు. న్యాయ విధిని కొట్టేశారు. కొన్నిటికి న్యాయం చేస్తున్నారు కానీ కొన్నిటికి అన్యాయమే చేస్తున్నారు. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. నాదేముంది చెప్పాను, నేను కూడా చూసుకోవాలి. పైకి లేచి నిలబడండి. ఈ శుభవేళ ఒకరు ఆలోచించండి, ఎక్కడెక్కడ న్యాయం తప్పిపోయారు. భార్య బాగున్నంత వరకు ఆమెను వినియోగించి ఇప్పుడు కొంచెం బలహీనపడిందని భార్యను విసర్జించడం న్యాయమా? భర్త బాగున్నంత వరకు భర్తను వాడుకొని ఈరోజు కొంచెం బలహీనపడ్డాడని, విధం చెడ్డాడని భర్తను విసర్జించడం న్యాయమా?
కొంతమంది చేశారు ఇలాంటి దుర్మార్గాలు, కొంతమంది చేశారు పనికి వచ్చినంతవరకు. భర్తకి దుర్మార్గం చేశారు కొంతమంది, భార్యకు దుర్మార్గం చేశారు కొంతమంది. ఒకవేళ తెలిసి తెలియక అడుగులు జారితే దేవుణ్ణి క్షమాపణ అడిగి దిద్దుకోండి, కప్పుకోవాకండి, ఒప్పుకోండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, పశ్చాత్తాపడు, మారు మనసు పొందు, ఇకనైనా ఇకనైనా జాగ్రత్త పడు. నీ భర్త బలహీనుడే కావచ్చు, నువ్వెందుకు బలహీనరాలు పోతావు? నువ్వు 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 చూపించాల్సిన ప్రేమ నువ్వు చూపించు. నువ్వు దేవుని మనిషివి కదా, దేవుని సంబంధివి కదా. నీ భార్య బలహీనరాలే కావచ్చు, నువ్వు చూపించాల్సిన ప్రేమ నువ్వు చూపించు తమ్ముడు, నువ్వు దేవుని మనిషివి కదా. సరిదిద్దుకుందామా? కళ్ళు మూసి తలలు వంచి ప్రార్థన చేద్దాం. జాగ్రత్త, న్యాయాన్యాయ విచక్షణను విసర్జించవద్దు. సేవకుడా, విశ్వాసి, పరిచారకుడు, పరి ఎవరైనా సరే ఎవరికి జరిగించాల్సిన న్యాయం వాళ్ళకి జరిగించాలి. కృతజ్ఞతాబుద్ధి గలవారే మనం మసులుకోవాలి. కృతజ్ఞతాహీనులమైతే కుక్క కంటే దారుణం మన బతుకులు. కృతజ్ఞతాహీనత మనలో ఉంటే కుక్క కంటే దారుణం మన బతుకులు. కృతజ్ఞత గలవారమే మసులుకోవాలి. ప్రభువా నీకు స్తోత్రం. ఈవేళ నాతో నువ్వు సూటిగా మాట్లాడావు, నా లోపాలను ఎత్తి నాతో మాట్లాడావు. నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు. తప్పకుండా నేను దిద్దుకుంటాను తండ్రి. నా తప్పులు ఉన్నాయి, నా తప్పులు ఉన్నాయి, నా పొరపాట్లు ఉన్నాయి, నా లోపాలు ఉన్నాయి, నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు. అందరం ప్రార్థన చేద్దాం. లైవ్లో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, ఉన్న వారందరూ కూడా దయచేసి ప్రార్థనలో ఉండండి. ఒకసారి పరిశీలించుకోండి మీ జీవితాల్లో. న్యాయ విధి కలిగి ఉన్నవా? న్యాయాన్ని ఇష్టపడుతున్నాడు దేవుడు. దేవుని న్యాయం, దేవుని ప్రేమ, దేవుని న్యాయం. మోసం చేసుకొని బతుకుతున్నారండి ఒకరినొకళ్ళు. తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు పిల్లలు, మోసం మోసం చేసుకొని బతుకుతున్నారు ఒక్కొక్కళ్ళు. ప్రార్థన ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. దేవా నన్ను క్షమించు, దేవా నన్ను క్షమించు.